హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి సంబంధించి సీఎం చంద్రబాబు గారు అయితే ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. పెండింగ్ బకాయిలకైతే ఆ ముహూర్తం అయితే ఖరారు చేశారు విడుదలకు సంబంధించి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి 2022 నుంచి కూడా ఇప్పటి వరకు చాలా పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయండి. సరెండర్ లీవ్ బిల్లులు కానీ, డిఏ అరియర్స్, పెన్షనర్లకి డిఆర్ అరియర్స్, 11వ పిఆర్సీ అరియర్స్, అదేవిధంగా gratuity amount, SLs, PF amount, APGLI, GPF, GIS, TA bills, ఈ విధంగా చాలా వరకు కూడా కొన్ని లక్షల ఒక్కొక్కరికి కూడా డిఏ బకాయిలు మాత్రమే 2 నుంచి 4 లక్షల వరకు కూడా పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఇతర పెండింగ్ బకాయిలు కూడా లక్షలలోనే ఉన్నాయి ఉద్యోగులకు సంబంధించి. అయితే గత వైసీపీ ప్రభుత్వం కొంతమేర బకాయిలు జమ చేసినప్పటికీ కూడా ఎవరికి కూడా పూర్తి స్థాయిలో బకాయిలు అనేటివి జమ కాలేదండి. తక్కువ అమౌంట్ ఉన్నటువంటి మెడికల్ బిల్లులు కానీ ఆ ఎస్ఎల్స్ కానీ 1,00,000 రూపాయల లోపు మాత్రమే అందరికీ కూడా జమ చేయడం జరిగింది. అవి కూడా కొంతమందికి జమ అయ్యాయి, ఇంకా కొంతమందికి జమ కావాల్సి అయితే ఉందండి. ఇప్పుడు వాటన్నింటికి కూడా అంటే 2022 నుంచి ఇప్పటి వరకు కూడా ఏవైతే ఉన్నాయో పెండింగ్లో మొత్తం అన్ని రకాలైనటువంటి బిల్లులకు సంబంధించి ఆర్థిక శాఖకు నిధులు ఏర్పాటు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. మొత్తానికైతే ఈ నిధులు కనుక విడుదలైనట్లయితే మొత్తం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఒకేసారి ఏకమొత్తంలో మొత్తం పెండింగ్ బకాయిలు జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అయితే దసరా సందర్భంగా దసరా దీపావళి మధ్యలో అయితే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఈ బిల్లులు జమ అవుతాయి అన్నది ఒక లేటెస్ట్ అప్డేట్గా అయితే మనం తెలుసుకోవచ్చండి. మొత్తానికి సీఎం చంద్రబాబు గారు పెండింగ్ బకాయిలపై ఒక గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ బిల్లులకు సంబంధించి ఎంత బకాయిలు ఉన్నాయి అంటే ఫైల్ రూపంలో అయితే తెలియజేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. మొత్తానికైతే ఈ పెండింగ్ బకాయిలు అయితే దసరా దీపావళి మధ్యలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ పెన్షనర్లకి ఈ విధంగా పెండింగ్ బకాయిలు కనుక జమ అయినట్లయితే భారీ ఊరట అయితే లభిస్తుందని చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.